నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. జై భారత్. bangladesh లో హిందువులపై దాడులు జరుగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. అయితే bangladesh లో హిందువుల కోసం కేవలం భారత్ నుంచి మాత్రమే కాదు, ఇప్పుడు యూరప్ నుంచి, అమెరికా నుంచి ఇప్పటికే స్పందన వచ్చింది. ఎన్నికల సమయంలో డొనాల్డ్ ట్రంప్ ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ చీఫ్ అయినటువంటి తులసి గబార్డ్ మాట్లాడడం జరిగింది. తాజాగా బ్రిటన్ పార్లమెంట్లో కూడా ఒక నలుగురు ఐదుగురు ఎంపీలు ఈ అంశాన్ని లేవనెత్తారు, ప్రభుత్వాన్ని నిలదీశారు. ఎందుకు అంటే ప్రభుత్వం స్టాండ్ ఏంటి ఈ విషయంలో అంటూ ప్రైమ్ మినిస్టర్ని నిలదీయడం జరిగింది. ఆ ఎంపీల్లో ప్రముఖంగా చెప్పుకుంటే ప్రీతి పటేల్, అలాగే Barry Gardiner, Greg Smith, Lara Smith వీళ్ళందరూ కూడా బ్రిటన్ పార్లమెంట్లో ఈ bangladesh లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల్ని, ఈ దాడుల విషయంలో మన స్టాండ్ ఏంటి, చొరవ తీసుకుని ఈ ఏదైనా చర్యలు తీసుకోవాలంటూ ఆ ఎంపీలు ఆ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయడం జరిగింది. మరి బ్రిటన్ పార్లమెంటులోనే అక్కడ ఎంపీలు క్వశ్చన్ చేసినప్పుడు భారత పార్లమెంట్లో కూడా చర్చ జరిగితే బాగుంటుంది కదా. మరి అలాంటి ప్రయత్నం ఏమైనా ఇక్కడ జరుగుతుందా? మరి ఇక్కడ ప్రతిపక్ష ఎంపీలు ఆ అంశాన్ని గురించే మాట్లాడకుండా చాలా మౌనంగా ఉన్నారు, అవాయిడ్ చేస్తున్నారు. సో అంతర్జాతీయంగా ఒత్తిడి పెరుగుతున్నటువంటి మాట వాస్తవం. bangladesh లో హిందువులు చేస్తున్నటువంటి పోరాటానికి ఫలితం కనిపిస్తున్నట్టుగానే మనకుంది. గతంలో ఎప్పుడూ ఇలాంటి పరిస్థితి లేదు. ఈ అంశానికి సంబంధించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజశేఖర్ గారు. రాజశేఖర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి రాజు గారు.
రాజశేఖర్ గారు, మనం చూస్తే బ్రిటన్ పార్లమెంట్ కూడా దద్దరిల్లింది. ఈ జనరల్గా వాళ్ళకి ఈ అంశం గురించి పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ కూడా బ్రిటన్ పార్లమెంట్లో ఆ ఎంపీలు ఈ అంశాన్ని ప్రస్తావించడాన్ని మనం ఎలా చూడాలి?
నమస్తే అండి రాజు గారు అండ్ nationalist hub ప్రేక్షకులకు కూడా. ఈ విషయం పైన ఆగస్ట్ నుంచి ఇప్పటికీ ఓన్లీ రిపోర్టెడ్ ఇన్సిడెంట్స్, అంటే ఇంటర్నేషనల్ గా కానీ నేషనల్ గా రిపోర్టెడ్ ఇన్సిడెంట్స్ ఓవర్ రెండు వేల పైన, మరి అంటే అతి దారుణాతి దారుణంగా హిందువుల పైన ఇన్సిడెంట్స్ జరిగినవే ఒక రెండు వేల పైన ఉన్నాయి. కాకుండా సోషల్ మీడియాలో అనేక రకాలుగా పోస్టులు కానీ అనేక రకాల ఇన్ఫర్మేషన్ చూసాం. రీసెంట్ డెవలప్మెంట్ లో చూస్తే ఇస్కాన్ యొక్క ప్రభు కృష్ణదాస్ గారిని కానీ, ఇంకా ఒక సెవెంటీ మెంబర్స్ వరకు ఇస్కాన్ ప్రీస్ట్లు ఎవరైతే అక్కడ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా దేశం వదిలిపెట్టి పోకూడదని చెప్పేసి వాళ్ళని పోనివ్వకుండా ఆపేయడము. అవే కాకుండా ఇంకా మిగతా మట్లు కానీ ఇంకా మిగతా ఏవైతే ఆర్గనైజేషన్స్ ఉన్నాయో హిందూ ఆర్గనైజేషన్లు, వాళ్ళ లీడర్లందరినీ కూడా అరెస్ట్ చేయడము, వాళ్ళందరినీ బయటికి పోనీయకుండా చేయడము, వాళ్ళపైన సీరియస్ గా కొన్ని అటాక్స్ జరగడం అనేది ఈ రీసెంట్ డెవలప్మెంట్ ఎక్కువ జరిగాయి.
అంతేకాదు, చిన్మయ్ కృష్ణదాస్కి ఎవరైతే అతని తరపున వాదించడానికి ముందుకు వచ్చిన లాయర్ని, ఒక అడ్వకేట్ని చంపేశారు. ఇంకొక అడ్వకేట్ ముందుకు వస్తే అతని మీద కూడా దాడి చేసి అతను కూడా ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడు. సో అతని తరపున వాదించడానికి అతని తరపున వాదించడానికి ఇప్పుడు ఎవరు ముందుకు రావట్లేదు.
ఏంటంటే వీళ్ళకి ఎవరు వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేయకూడదు, డిఫెండ్ చేయకూడదు అని చెప్పేసి. ఇంకా ఇంకా దారుణం ఏంటంటే అండి, ఈరోజు I think ఈ రోజే అనుకుంటాను, ఇస్కాన్ ప్రభుదాస్ గారు ఒక స్టేట్మెంట్, ఒక అడ్వైజరీ, ఒక రిక్వెస్ట్ పంపించారు. ఏంటి అంటే ప్రభుదాస్ గారు ఏమని అంటే, అసలు ఆ ఎవరైతే ఇస్కాన్ కి వర్క్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా, అంటే ఇస్కాన్ తోటి అసోసియేట్ అయి ఉన్న వాళ్ళు ఆరెంజ్ క్లోత్స్ కానీ సాఫ్రాన్ క్లోత్స్ కానీ వేసుకోకూడదు అనేసి, నార్మల్ గా వైట్ క్లోత్స్ వేసుకునే వాళ్ళు కూడా వేసుకోకూడదని.
రాధా రాధారమణ దాస్
నార్మల్ ఇస్కాన్ లో చాలా మటుకి చేతిలో మాల పెట్టుకొని జపం చేస్తూ ఉంటారు,
డ్రెస్ కోడ్ ఉంటుంది మామూలుగా వాళ్ళు అవును.
వాళ్ళు ఉంటుంది. సో అట్లాంటివి ఏవి చేయకూడదు, ఎందుకంటే పర్టికులర్ గా ఇస్కాన్ కి సంబంధించిన వాళ్ళని సీరియస్ గా టార్గెట్ చేస్తున్నారు, వాళ్ళ పైన అటాక్స్ జరుగుతున్నాయని చెప్పేసి చూసాం. ఈ డెవలప్మెంట్ లో ఇంతకుముందు మీరు అన్నట్టు American elected president Donald Trump and U K parliament దీనిపైన చాలా సీరియస్ గా చర్చ జరిగింది. అండ్ అది కూడా ఏంటి అంటే ఒక ఎమర్జెన్సీ చర్చ కింద తీసుకొచ్చేసేసి అపోజిషన్ పార్టీ priti Patel గారు, బ్యారీ గార్డినర్, బాబ్ బ్లాక్మెన్ వీళ్ళందరూ కూడా గవర్నమెంట్ క్వశ్చన్ చేశారు. ఏంటి అంటే ఇంత అట్రాసిటీస్ జరుగుతూ ఉంటే అసలు యూకే స్టాండ్ ఏంటి, యూకే గవర్నమెంట్ ఏ విధంగా ఈ విషయాన్ని చూస్తున్నారు, అసలు ఏమి యాక్షన్ తీసుకుంటున్నారు అని చెప్పేసి. నిజంగా కూడా ఇది చాలా మంచి పరిణామం. అండ్ ఇట్లాంటిది ఇంకా ఎక్కువ జరగాలి. ఇంటర్నేషనల్ కమ్యూనిటీ ఇటువంటి అట్రాసిటీస్ ని ఏదైతే రిలీజియస్ మైనారిటీస్ పైన, రిలీజియస్ మైనారిటీస్ ఎస్పెషల్ హిందూస్ పైన జరుగుతున్న అట్రాసిటీస్ ని ఖండించాలి. అండ్ ఇంకోటి ఏంటంటే సీరియస్ గా ఇంటర్వీన్ అయ్యి ఇప్పుడు ఏదైతే కరెంట్ గవర్నమెంట్ bangladesh లో ఉందో వాళ్ళని కట్టడి చేసి వీళ్ళకు ప్రొటెక్షన్ ఇప్పించే ప్రయత్నం అయితే జరగాలండి. అయితే మనం రెండు విషయాలు, అసలు ఇది ఎందుకు అంత అర్జెంట్ గా యూకే పార్లమెంట్ ఈ డిస్కషన్ ఎందుకు తీసుకుంది, అండ్ దీనివల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి, అండ్ ఇంత జరుగుతూ ఉంటే ఇండియన్ పార్లమెంట్ కానీ ఇండియన్ అపోజిషన్ పార్టీస్ కానీ అసలు ఇంతవరకు పార్లమెంట్ సెషన్ జరుగుతూ ఉంది, ఎందుకు దీనిపైన చర్చ జరగలేదు? ఈ మూడు విషయాలు మాట్లాడుకుందామండి నా నెక్స్ట్ ఫైవ్ మినిట్స్ లో.
ఎస్
సో యూకేలో ఎందుకు జరిగింది? ఒకటి ఏంటి అంటే యూకేలో ఉన్న హిందూస్, యూకేలో ఉన్న కొన్ని Hindu organizations, especially ISKCON and there is an another organization called Insight, వీళ్ళందరూ ఏంటి అంటే ప్రతి పార్లమెంట్ లో ఎక్కడెక్కడైతే హిందూస్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ రన్ చేశారు. అవేర్నెస్ క్యాంపెయిన్ లో ఏంటి అంటే ప్రతి హిందూస్ ని మీ యొక్క ఎంపీని అసలు ఎంత అట్రాసిటీ జరుగుతూ ఉంటే హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ లో యూకే ముందుంటది అని చెప్పుకునే మన యూకే మన ఎంపీస్ ఇంత జరుగుతుంటే ఎందుకు మీరు క్వశ్చన్ చేయట్లేదు, అసలు ఇష్యూ పైన మీ మీ యొక్క రెస్పాన్స్ ఏంటి, మీ యొక్క స్టాండ్ ఏంటి అని చెప్పేసి ఒక పెద్ద క్యాంపెయిన్ చేశారండి. చాలా మంది హిందూస్, కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు కూడా, అంటే వెస్టర్న్స్ అంటే బ్రిట్స్ కూడా, వాళ్ళు క్రిస్టియన్స్ కూడా వాళ్ళ ఎంపీస్ కి లెటర్స్ రాయడము, ఈమెయిల్స్ చేయడము, పర్సనల్ గా వెళ్ళి కలవడం.
అది క్యాంపెయిన్ చేయడం కానీ సోషల్ మీడియాలో వాటిల్లో
సోషల్ మీడియాలో సోషల్ మీడియాలోనే కాదు, వాళ్ళు లిటరల్ గా అసలు ఇష్యూ జరుగుతుంది, దీనిపైన మీరు పార్లమెంట్ లో చర్చించాలి, దీనిపైన మీ స్టాండ్ ఏంటో చెప్పాలి అని చెప్పేసి మెయిల్స్, ఫిజికల్ గా లెటర్స్ రాయడము, ఈమెయిల్స్ పంపించడం, ఒక మాస్ క్యాంపెయిన్ నిర్వర్తించారు. అప్పుడు అప్పుడు ఒకసారి ఏంటి అంటే యూకేలో ఒక వెయ్యి కానీ ఒక రెండు వేలు కానీ ఇట్లా లెటర్స్ కానీ ఈమెయిల్స్ కానీ ఒక ఇష్యూ మీద వచ్చినప్పుడు ఎంపీ కంపల్సరీగా రియాక్ట్ కావాల్సి ఉంటుంది. ఏదో ఒక రకంగా వాళ్ళకి రెస్పాన్స్ అనేది ఏంటి ఇవ్వాలి. ఎందుకంటే రేపు పొద్దున లేకుంటే ఇంత జరిగినా కానీ పబ్లిక్ కి ఓటుకి వచ్చినప్పుడు క్వశ్చన్ చేస్తారు. సో కాబట్టి
అంటే ప్రజలు ఎంపీలని క్వశ్చన్ చేస్తున్నారు. సో ఆ ఒత్తిడిని తట్టుకోలేకనో మొత్తానికి అది కరెక్ట్గానే అనిపిస్తుంది కదా, లాజికల్గానే అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు ఎంపీలు పార్లమెంట్లో మాట్లాడడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్పృహ అక్కడ అక్కడ ఉన్నటువంటి స్పృహ మన దగ్గర ప్రజల్లో కానీ లేకపోతే మన ఎంపీల్లో కానీ కొరవడింది అనుకోవాలా?
వాళ్ళు అడిగారు, వాళ్ళు అడిగితే
ఎందుకంటే ఇక్కడ కూడా మనకి మనకి ఆధ్యాత్మిక పీఠాలు మఠాలు చాలా ఉన్నాయి కదా, మన దగ్గర ఏం లో లోటేముంది అంటే అంత మన దగ్గర అది లోపించిందా?
హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఎందుకంటే ఈ ఇష్యూ పైన పార్లమెంట్ లో జరిగిన ఇష్యూస్ పైన మొన్న ఇన్సైట్ అనే ఆర్గనైజేషన్ టెన్ డౌనింగ్ స్ట్రీట్ దగ్గర పార్లమెంట్ దగ్గర వాళ్ళు వెళ్ళి డైరెక్ట్ ప్రొటెస్ట్ చేశారు. ఇంత జరుగుతూ ఉంది, అసలు మన గవర్నమెంట్ ఏం చేస్తుందని చెప్పేసి, అసలు ఎందుకు మీరు ఇంటర్వ్యూని అవ్వట్లేదు, ఇంత అట్రాసిటీస్ జరుగుతూ ఉంటుంటే మీరు అసలు ఎందుకు మాట్లాడట్లేదు అని చెప్పేసి. మనము ఆర్ఎస్ఎస్ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది చూసాం మొన్న. అంతే తప్పితే ఇక్కడ ఆర్గనైజేషన్లు కూడా ఇంతవరకు
ఆర్ఎస్ఎస్ స్టేట్మెంట్ ఏంటి? ఆర్ఎస్ఎస్ స్టేట్మెంట్ గవర్నమెంట్కి అప్పీల్ చేసింది, గవర్నమెంట్కి అప్పీల్ చేసింది, గవర్నమెంట్ జోక్యం చేసుకోవాలి, దీని మీద ఏదైనా చెయ్యాలి వాళ్ళ కోసం అని చెప్పి గవర్నమెంట్కి అప్పీల్ చేసింది.
గవర్నమెంట్కి అప్పీల్ చేసింది
ప్రభుత్వం ఏం చేసింది? అంతకుముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, మేము కన్సర్న్ వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి స్టేట్మెంట్.
అంతే.
జస్ట్ స్టేట్మెంట్తో ఏమవుతుంది అనేది నా పాయింట్
ఆ స్టేట్మెంట్ ఇప్పుడు వట్టి స్టేట్మెంట్ తోటి అయిపోతే కాదు కదండి.
కాదు కదా.
ఇప్పుడు bangladesh బ్రిటిష్ పార్లమెంట్ లో ఈరోజు మనం పూర్తి చర్చను జరి చూస్తే కొన్ని సీరియస్ పాయింట్స్ రేజ్ చేశారు వాళ్ళు. ఏంటి అంటే సిచ్యువేషన్ నైఫ్ ఎడ్జ్ పైన ఉన్నది, అంటే ఇక ఆల్మోస్ట్ ఇక చివరికి వచ్చేసింది, ఇంత దారుణానికి దారుణంగా ఉన్నది పరిస్థితి, అక్కడ అట్రాసిటీస్ విపరీతంగా ఉన్నాయి, అరాచకాలు విపరీతంగా జరిగిపోతున్నాయి, అండ్ కిల్లింగ్స్ చంపడం అయితే అసలు ఆల్మోస్ట్ క్లెన్జింగ్ అనే వర్డ్ విపరీతంగా వాడారు. ఏంటి, హిందూస్ ని నామరూపం లేకుండా చేసే పని జరుగుతుంది అన్న డిస్కషన్ జరిగింది ఈరోజు. అంటే ఒక ఒక బ్రిటిష్ పార్లమెంటు అంత సీరియస్ కన్సర్న్ రేస్ చేసినప్పుడు మనం పక్కనున్న మనము హిందూ మెజారిటీ I country ఉండి అంత జరుగుతూ ఉంటే మన పార్లమెంట్ దీనిపైన ఇంకా సీరియస్ గా చర్చించడము, bangladesh గవర్నమెంట్ కి మీరు ఒక బతిలాడతారా, భయపెట్టిస్తారా, ఏ రకంగా చెప్తారో చెప్పడము, బ్రిటన్ లో ఉన్న అపోజిషన్ పార్టీ ఎంపీస్ క్వశ్చన్ చేస్తుంటే ఇక్కడ ఉన్న ఒక్క అపోజిషన్ పార్టీ కూడా ఇంతవరకు గవర్నమెంట్ అసలు మీ ఈ ఇష్యూ పైన మీరు ఏం స్టాండ్ ఏంటి, మీరు ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకున్నారని చెప్పేసి ఒక్క ఎంపీ అడగలేదండి.
పార్లమెంట్ లోపల అడగలేదు, బయట ఎక్కడ అసలు మాట్లాడను కూడా లేదు, ఎక్కడ సోషల్ మీడియాలో కూడా ఎక్కడ అసలు మనకు సంబంధం లేని విషయం అన్నట్టుగానే వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు.
ఇంకొకటి బ్రిటిష్ పార్లమెంట్ సీరియస్ గా చెప్పింది, మీకు ఇంత ఇంత మేము హ్యూమానిటేరియన్ ఫండింగ్ చేస్తున్నాము, డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్ ఫండింగ్ చేస్తున్నాము, మీరు ఇష్యూస్ పైన సీరియస్ గా యాక్షన్ తీసుకోకుంటే రేపు పొద్దున మీకు వీటన్నిటి పైన కూడా ఇంపాక్ట్ ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఒక థ్రెటనింగ్ లో మెసేజెస్ వెళ్తున్నాయి. ఏది బ్రిటన్ నుంచి, బ్రిటన్ లో నుంచి కొంతమంది ఎంపీస్ నుంచి. అంత జరుగుతా ఉంటే మరి ఇండియన్ గవర్నమెంట్ ఎందుకు ఆ రకమైన యాక్షన్ తీసుకోవట్లేదు, అండ్ ఇండియన్ ఎంపీస్ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎందుకు ఆ క్వశ్చన్ చేయట్లేదు? రేపు పొద్దున మీరు తీసుకోకుంటే ట్రేడ్ టైస్ కానీ, ఫైనాన్షియల్ ఎకనామిక్ టైస్ కానీ, లేకుంటే మిలిటరీ వాళ్ళ దేశం చుట్టూ మన మిలిటరీ ఉంటుంది, మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కానీ ఇంతవరకు మనం ఎటువంటి స్టాండ్ తీసుకోకపోవడము నిజంగా కూడా దురదృష్టకరం. ఇది అది దీంట్లో తప్పు బోత్ గవర్నమెంట్ లో ఉన్న B J P party and at the same time opposition parties కూడా.
అవును,
అపోజిషన్ పార్టీస్ కూడా ఇంత పార్లమెంట్ సెషన్ లో జరుగుతున్నప్పుడు ఎంతసేపు ఆదాని ఇష్యూ అని చెప్పేసి ఆ పార్లమెంట్ స్తంభించడమే తప్పితే ఇంతవరకు ఒక్క ఎంపీ కూడా అసలు ఇంత దారుణాలు జరుగుతుంటే పక్క దేశంలో ఒక్కరు కూడా దీనిపైన క్వశ్చన్ లేదు. గవర్నమెంట్ కూడా ఒక స్టాండ్, ఒక ఒక స్టేట్మెంట్ లేదు. ఇది నిజంగా కూడా దౌర్భాగ్యమైన పరిస్థితి.
జస్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది అంతే, స్టేట్మెంట్ ఇచ్చింది అంతే. విదేశాంగ శాఖ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఇది మేము ఖండిస్తున్నాం, వాళ్ళ భద్రత పట్ల bangladesh ప్రభుత్వం కేర్ తీసుకోవాలని స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేసింది. బట్ స్టేట్మెంట్తో ఏం ఏం ప్రయోజనం?
కానీ పార్లమెంట్ లో చర్చ జరగాలి కదా. పార్లమెంట్
అదే అంటున్నాను నేను. ఇప్పుడు అమెరికాకు ఉన్నటువంటి కన్సర్న్ ఎక్కడో డొనాల్డ్ ట్రంప్కి, ఎక్కడో తులసి గబార్డ్కి ఉన్న కన్సర్ను, ఇక్కడెక్కడో బ్రిటన్ పార్లమెంట్లో ఆ ఎంపీలకు ఉన్నటువంటి కన్సర్ను, ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ఎంపీలకి ఉందా లేదనేటువంటి క్వశ్చన్ వస్తుంది బోత్ పార్టీస్. అంటే నేను అనేది ఇక్కడ మనం బియాండ్ the politics మాట్లాడుకుంటే అది రూలింగ్ పార్టీ అయినా అపోజిషన్ పార్టీ అయినా
ఇప్పుడు మనం ఇది ఏదో ఒక పార్టీ కని కాదు, ఇది ఏంటి అంటే ఒక సామాజిక స్పృహతోటి మాట్లాడాల్సిన విషయం అండి.
అదే అంటున్నాను.
ఎక్కడో గాజాలోనో లేకుంటే ఏక పాలస్తీన్లోనో లేకుంటే సిరియాలోనో జరుగుతూ ఉంటే ఇక్కడ ఇండియాలో ఉన్న మైనారిటీ కమ్యూనిటీస్ ఎన్ని రకాలుగా ప్రొటెస్ట్లు చేయడము, రోడ్ల మీదకి రావడము అనేక రకాలుగా జరిగాయి. కానీ ఇంత మన పక్కన ఇంత హిందూస్ పైన ఇంత అట్రాసిటీ జరుగుతుంటే ఈవెన్ మన హిందూ ఆర్గనైజేషన్స్ కూడా ఎటువంటి ప్రొటెస్ట్ లేదు. ఏదో చిన్న చూసాం తప్పితే.
అదే ఇప్పుడు నిన్న ఇప్పుడు ఇస్కాన్ కూడా కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, మరి ఏంటో మరి అది అర్థం కాలేదు.
అయితే ఒక్కటి మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ గా చెప్పగలనండి, ఈ రోజు బ్రిటిష్ పార్లమెంట్ లో ఈ చర్చ జరగడానికి కారణము ఇస్కాన్ యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉన్నది. ఎందుకు అంటే ఒక ఆర్గనైజ్డ్ గా ఉన్న ఆర్గనైజేషన్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. అండ్ ఇస్కాన్ డెఫినెట్ గా ఇన్ఫ్లుయెన్స్ చేసింది. ఇస్కాన్ చాలా ప్రెజర్ పెడతా ఉన్నది ఇంటర్నేషనల్ గా, ఐదర్ యూకేలో కానివ్వండి, యుఎస్ లో కానివ్వండి, వాళ్ళ వాళ్ళు వెరీ వెల్ ఆర్గనైజ్డ్, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కూడా చాలా ఎక్కువనే ఉంటుంది. అండ్ వాళ్ళు చేయడం వల్లనే ఇందులో కొంత కదలిక అనేది ఇంటర్నేషనల్ కదలిక వచ్చింది అనేసి డెఫినెట్ గా నేనైతే నమ్ముతాను. అండ్ అదే విధంగా ఇండియన్లో ఇండియాలో కూడా మన దగ్గర భారత్ లో ఇక్కడ పార్లమెంట్ లో కొద్ది సీరియస్ గా దీనిపైన చర్చ జరగాలి. And at the same time Indian government కూడా ఒక సీరియస్ స్టాండ్స్ తీసుకొని bangladesh కి వార్నింగ్ చేయడము, అక్కడ ఈ అరాచకాలను ఆపడానికి ఏ రకమైన ఆయుధం తీసుకుంటారా, ఏ రకమైన దారి చూస్తామా చూసి మాత్రం ఆపాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇది ఇట్లాగే జరిగితే నిజంగానే హిందూస్ యొక్క క్లెన్జింగ్ అయిపోతుంది, అసలు అక్కడ హిందూ అనేవాడు మిగలకుండా పోతాడు. అండ్ ఇంకొకటి బ్రిటిష్ పార్లమెంట్ ఈ రోజు ఇంకొక స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. ఏంటి అంటే వెరీ సూన్ గా bangladesh లో మన టెర్రరిస్ట్ అటాక్స్ జరగడానికి ఆస్కారం ఎక్కువ ఉన్నది.
అవును.
ఎస్పెషల్లీ రాడికల్ ఇస్లాము పెరిగిపోతా ఉంది. ఏదైతే పాకిస్తాన్ లో జరిగిందో సేమ్ ఇక్కడ రిపీట్ అయిపోతున్నది. కొన్ని ఇస్లామిక్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్లు ఏవైతే రాడికల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు. ఏంటి అంటే ఇదే అదునుగా అక్కడ సిస్టమ్స్ ని డిమోరలైజ్ చేయడము, అక్కడ సిస్టమ్స్ ని పూర్తిగా ఆక్యుపై చేసేసుకోవడము, అక్కడ లాలెస్నెస్ ఏదైతే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ లో మనము చూసాం ఏ రకంగా ఉంటుంది అనేది, నెక్స్ట్ పాకిస్తాన్, ఇప్పుడు bangladesh, ఇప్పుడు ఈ మూడు కూడా కంప్లీట్ గా ఒక ఏది అంటే ప్రీ ఇస్లామిక్ అంటే ఇస్లామిక్ రూల్ తోటి వెళ్ళిపోయే పరిస్థితికి తీసుకొచ్చే పరిస్థితిలో ఉన్నది. ఆ రకంగా ఆ దిశగా జరుగుతూ ఉన్నది. అక్కడ టెర్రరిస్ట్ అటాక్స్ జరిగే ఆస్కారం ఎక్కువ ఉన్నది. అండ్ మైనారిటీస్ ఓన్లీ హిందూసే కాదు, అక్కడ క్రిస్టియన్సే అనుకోండి, వేరే వాళ్ళని కూడా పూర్తిగా కూడా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. అండ్ ఇంకొకటి దీని తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది అంటే ఇప్పుడు ఏదైతే కొంత గవర్నమెంట్ నడుస్తా ఉన్నది, సిస్టమ్స్ నడుస్తా ఉన్నది, లా అండ్ ఆర్డర్ ఉందనుకుంటున్న bangladesh వెరీ సూన్ గా చాలా తొందరగా ఎటువంటి లా అండ్ ఆర్డర్ లేకుండా లాలెస్ లా ఆర్డర్ ఎట్లా అంటే కంప్లీట్ గా లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయిపోయి పరిస్థితికి వచ్చేసే ఆస్కారం ఉంది.
అంటే పాకిస్తాన్ లాగా,
పాకిస్తాన్ లాగా అవుతుంది, అట్లాగే కంటిన్యూ అయితే ఆఫ్ఘనిస్తాన్ లాగా అయ్యే పరిస్థితి ఉంటుంది.
ఆఫ్ఘనిస్తాన్ లాగా పరిస్థితి. సో చివరిగా ఏం చెప్తారు అంటే ఇప్పుడు ఈ ఒత్తిడికి ఏమన్నా తల ఒగ్గుతారా? ఎందుకంటే ఫండింగ్ కూడా చేస్తారు కదా ఇప్పుడు మీరు బ్రిటన్ కానీ యుఎస్ కానీ వాళ్ళ వైపు నుంచి కొంత ఫండింగ్ కూడా జరుగుతుంది కదా డెవలప్మెంట్ యాక్టివిటీస్ కోసం. కాబట్టి అటు అమెరికా హెచ్చరిస్తోంది అండ్ ఇటు బ్రిటన్ హెచ్చరిస్తోంది, మరొక భారత్ నుంచి కూడా ఎంతో కొంత ప్రెషర్ వెళ్తోంది.
అవును.
కాబట్టి ఈ ఇక్కడ ఉన్నటువంటి రాడికల్ శక్తులు ఏమైనా దారికి వస్తాయా, లేకపోతే మరింత పెచ్చిరేగిపోతారా, పేటరేగిపోతారా?
ఇప్పుడు రెండు ఈరోజు షేక్ హసీనా గారిది కూడా ఒకటి వీడియో వచ్చిందండి, అంటే ఆడియో రికార్డెడ్ మెసేజ్ అని అనేది ఏంటి అంటే వీటన్నిటికీ కూడా వీటన్నిటి వెనకాల యూనస్ యొక్క మాస్టర్ మైండ్ తను చేస్తున్నది అని చెప్పేసి
ఈ హత్యలన్నీ కూడా యూనస్ చేయించిన చేయిస్తున్నవే అని చెప్పి ఆడియో.
తను తను ఒక అక్విజిషన్ అనుకోండి, లేకుంటే తను ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు, రెండు రకాలుగా చూడొచ్చు మనం ఇది. దాని తను చెప్పే విధానాన్ని బట్టి చూస్తే యూనిస్ కి ఇంకా కూడా కొంతవరకు కంట్రోల్ ఉన్నది, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయింది, టూ టూ త్రీ మంత్స్ అవుతున్నది కాబట్టి. ఇది ఇట్లాగే కంటిన్యూ అయితే మాత్రం యూనిస్ కి కాదు ఎవరికి కూడా ఎప్పుడైతే ఈ రాడికల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయో వాళ్ళ చేతిలోకి గవర్నమెంట్ లో ఉండే సిస్టమ్స్ అక్కడ ఉన్న సిచ్యువేషన్ లోకి వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోతే ఆ తర్వాత యూనిస్ కూడా ఏం చేయలేకపోతాడు. సో కాబట్టి పరిస్థితులు చేయి దాటి పోక ముందుకే యూనిస్ ఏమన్నా చేసి ఇవన్నీ కంట్రోల్ చేసి ఎవరైతే ఈ అరాచకాలు చేస్తున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపలేస్తే కనుక వీటిని ఆపగలుగుతాం. లేకుంటే మాత్రం bangladesh చేయి దాటిపోతుంది కంప్లీట్ గా. ఇక్కడ కూడా బ్రిటన్, అమెరికా, ఇంకా కొన్ని వెస్ట్రన్ కంట్రీస్ విపరీతంగా ప్రెషర్ పెడితే కనుక ఈ పరిస్థితులు చేతికి రావండి. ఏదో నార్మల్ ఏదో స్టేట్మెంట్ ఇస్తాము ఊరుకుంటాము అంటే మాత్రం పరిస్థితులు చేతికొచ్చే పరిస్థితుల్లో లేవు.
చూద్దాం రాజశేఖర్ గారు, మీరు అన్నట్టుగా మరి ఈ ఈ బెదిరింపులకు, హెచ్చరికలకు ఈ bangladesh లో ఈ శక్తులు, ఈ టెర్రరిస్టు ఉగ్రమూకలు ఏమైనా తల ఉంచుతాయా, లేకపోతే ఇంకా ఏమైనా ఇవి పెద్దదవుతాయా అనేది మనం చూడాలి రాబోయే రోజుల్లో.
ఇంకొకటి కూడా రాజుగారు, ఫైనల్ గా బ్రిటన్, అమెరికా వాళ్ళు ఎంత చేస్తారో అంతే ఈక్వల్ గా ఇండియన్ గవర్నమెంట్ ఇండియా సేమ్ బాధ్యత ఉన్నది.
కూడా చేయాలి.
ఎందుకంటే యాజ్ ఎ నైబర్ గా మనము దేశ ప్రపంచంలో ఒక అగ్రశక్తిగా ఎదగాలనుకున్న భారతదేశము చిన్న పక్కనున్న bangladesh ఇన్ఫ్లుయెన్స్ చేసి కంట్రోల్ చేయలేకపోతే రేపు తెల్లారంగా ప్రపంచంలో ఒక అగ్రశక్తిగా ఎదగడానికి
ఇంకా చెప్పాలంటే వాళ్ళకంటే ఎక్కువనే ఉన్నది మనకి నైతికంగా. ఇప్పుడు వాళ్ళకంటే బ్రిటన్ కంటే, బ్రిటన్ ఆర్థిక సహాయం చేసి ఉండొచ్చు, వాళ్ళకంటే ఎక్కువగా మనకి నైతిక బాధ్యత ఉన్నది.
హండ్రెడ్ పర్సెంట్ మన పైన నైతిక బాధ్యత ఉన్నది. అక్కడ అక్కడున్న హిందూస్ ఎవరో కాదు కదండి, ఆ టైంలో పార్టీషన్ టైంలో ఇక్కడికి రావాల్సిన వాళ్ళే రాలేకపోయారు. సో కాబట్టి వాళ్ళను బ్యాక్ తీసుకుంటావా, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి ఏమన్నా చేస్తామా, ఏదైనా చేసినా కానీ భారతదేశం పైన అనేక రకాలుగా నైతిక బాధ్యత అండ్ హ్యుమానిటేరియన్ పరంగా యాజ్ ఎ నైబర్ గా అన్ని రకాలుగా బాధ్యత ఉన్నది. బయట కంట్రీస్ పైన కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళ నుంచి ప్రెజర్ పెట్టిస్తూ మనం కూడా ప్రెజర్ చేసి ఈ విషయాన్ని మాత్రం అండర్ కంట్రోల్ తీసుకురావాల్సిన బాధ్యత అందరి పైన ఉన్నది. హోప్ఫుల్లీ జరుగుతుందని ఆశిద్దాము. అండ్ ఇప్పుడు ఆర్గనైజేషన్స్ కూడా and civic society organizations, N G Os కూడా ఇండియన్ గవర్నమెంట్ పైన and as a as a responsible citizens గా మనం కూడా మన ఎంపీస్ పైన ఆ రకమైన తీసుకొచ్చి పార్లమెంట్ లో ఒక డిబేటు అండ్ ఈ ఎంపీస్ అందరూ కూడా bangladesh గవర్నమెంట్ పైన ప్రెషర్ తీసుకొచ్చి అక్కడ ఆపే పరిస్థితులు తీసుకురావాలని కోరుకుందామండి.
Let's hope for ఒత్తిడి
అండ్ ఫైనల్ గా నా అప్పీల్ కూడా ఇండియాలో ఉన్న సిటిజన్స్ అందరూ కూడా మీ లోకల్ ఎంపీస్ పైన ప్రెషర్ తీసుకురావాలి. ప్రెషర్ తీసుకొచ్చి ఇండియన్ గవర్నమెంట్ పైన ప్రెషర్ తీసుకొచ్చి ఈ అట్రాసిటీస్ ని ఆపే పరిష్కార ఆపే విధంగా ఏదో పరిష్కార మార్గం వెతకాలని చెప్పేసి ఒక చిన్న విన్నపం.
కోరుకుందాం. Thank you thank you so much Rajasekhar గారు, thank you very much.
నమస్తే.
మనం కూడా కోరుకుందాం మనస్ఫూర్తిగా అక్కడ ఉన్నటువంటి హిందూ సోదరుల్ని, సోదరీమణులు, వాళ్ళ భద్రత చాలా ముఖ్యం, వాళ్ళు సేఫ్గా ఉండాలని మనస్ఫూర్తిగా మనం ప్రార్థన చేద్దాం. అలాగే ప్రజలు కూడా అక్కడ బ్రిటన్లో ఎలా అయితే చేస్తున్నారో ఆ స్థానిక ఎంపీల మీద ఒత్తిడి తీసుకురావాలి. ఇక్కడ కూడా మన పార్లమెంట్లో కూడా చర్చ జరగాలని మనం కోరుకుందాం. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే nhtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.